ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఉపాధి హామీ పథకం కూలీలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతుంది. ఉపాధి హామీ కూలీలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ చెప్పిందనమాట. పని దినాల సంఖ్య సంబంధించి వంద నుంచి నూట ఇరవై ఐదు రోజులకు పెంచిందనమాట. ఈ మేరకు కేంద్ర క్యాబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది. అటు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరునైతే మార్చింది. పేరు మార్పు, పని దినాలు, వేతన సవరణకు పెంపు బిల్లుకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రివర్గం శుక్రవారం నాడు ఆమోదం తెలిపింది. దీంతో అధికార వర్గాల సమాచారం ప్రకారం ఉపాధి హామీ పథకం పేరు ఇప్పుడు పూజ్య బాపు గ్రామీణ రోజువారీ యోజనగా మార్చబడింది అనమాట. దీనికోసం పని దినాల సంఖ్య కూడా వంద రోజుల నుండి నూట అరవై ఐదు రోజులకు పెంచబోతున్నారు. అంతేకాకుండా కనీసం వేతనాన్ని రోజుకు రెండు వందల నలభై రూపాయలు సవరించారు. ఎంఎన్ఆర్ఈజీఏ లేదా ఎన్ఆర్ఈజీఏ యొక్క లక్ష్యం గ్రామీణ ప్రాంతంలో కుటుంబాల జీవనోపాధి భద్రతను పెంచడం. దీని కింద అర్హత ఉన్న కుటుంబానికి ఆర్థిక సంవత్సరంలో కనీసం వంద రోజుల ఉపాధి హామీ ఇవ్వబడుతుంది. ఈ పథకాన్ని రెండు వేల ఐదు అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదు పేరుతో ప్రారంభించారు. ముఖ్యంగా వ్యవసాయం తక్కువగా ఉన్న కాలంలో జీవనోపాధి కోసం ఈ పథకంపై ఆధారపడేటువంటి కోట్లాది మంది గ్రామీణ కార్మికులకు ఇది ప్రయోజనం చేకూరుస్తుందని భావిస్తున్నారు. ఈ పథకం కింద గ్రామీణ కుటుంబంలో ప్రతి వయోజన సభ్యుడు నైపుణ్యం లేని శారీరక శ్రమ చేయడానికి సిద్ధంగా ఉంటే ప్రతి సంవత్సరం కనీసం వంద రోజుల పనికి అర్హులు. ఇప్పుడు ఈ సంఖ్య నూట ఇరవై ఐదుకి అయితే చేరిందనమాట. కాగా గ్రామీణ రోడ్లు నిర్మించడం, చెరువులు తవ్వడం, నీటి సంరక్షణ కార్యకలాపాలు, నీటి పారుదల కాలువలు సృష్టించడం, ఉద్యానవన ప్రాజెక్టులు, ఇతర సమాజ అభివృద్ధి పనులు ఉపాధి హామీ పథకం కింద చేస్తారన్నమాట. గ్రామీణ కుటుంబాలకు మద్దతు ఇవ్వడం, నగరాలకు వలసలు తగ్గించడంలో శ్రామిక శక్తి, మహిళా భాగస్వామ్యాన్ని పెంచడంలోనూ మరియు గ్రామ మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడంలో ఈ పథకం కీలక పాత్ర అయితే.